హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. స్వాగతం సుస్వాగతం వారాహి ప్రాపర్టీస్కి. ఈరోజు మనం మార్టేరు కోడేరు రోడ్లో ఉన్నటువంటి కమర్షియల్ ఏరియాలో ఉన్నటువంటి ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్నటువంటి ఒక 3 సెంట్ల స్థలం అమ్మకానికి వచ్చిందండి. దాని గురించి వివరిస్తాను. ఆల్రెడీ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం అయిపోతుంది ఇక్కడ. ఈ షాపింగ్ కాంప్లెక్స్కు ఎదురుగా పడమర ఫేసింగ్ తోటి 3 సెంట్ల స్థలం అమ్మకానికి వచ్చింది. ఇక్కడ 2 షాపింగ్ కాంప్లెక్స్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇక్కడ 2 షాపింగ్ కాంప్లెక్స్లో ఎటుపోయేటప్పటికి ఆ స్థలం రేటు చాలా భయంకరంగా పెరుగుతుంది. కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఎఫర్ట్ చేయగలిగితే కనుక చాలా తక్కువ ప్రైస్కే మార్కెట్లో ఉన్నటువంటి ప్రైస్తో పోలిస్తే చాలా తక్కువ ప్రైస్కి అమ్మటం జరుగుతుంది. పడమర ఫేసింగ్ 3 సెంట్ల స్థలం ఉందండి ఇక్కడ. దీనికి ఎదురుగా కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. చాలా మంచి సువర్ణ అవకాశం అండి. కమర్షియల్ ఏరియాలో అతి తక్కువ ధరకు 3 సెంట్ల స్థలం అమ్మకానికి ఉంది. కావాల్సిన వాళ్ళు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.